యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీకును మీ కుటుంబములకును కృపయు క్షేమము సమాధానము నిండైన ఆశీర్వాదాలు ఈ సంవత్సరం అంతయు కూడా కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ ఉంటూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులరా, డిసెంబర్ నెలలో మనము కొంతకాలము మరి ఆ నిర్గమకాండంలోని ధ్యానాలు చూసాము. ఆ తర్వాత మనము క్రిస్మస్ పండుగ గురించిన ధ్యానాలు చూసాము. ఆ తర్వాత నూతన సంవత్సరం కొరకైనటువంటి ధ్యానాలు కూడా మనం గమనించాము. అయితే మరి రెండు మూడు రోజులు కూడా నేను మీకు ధ్యానములు పంపించలేకపోయాను. కారణం సమయభావాన్ని బట్టి, మరి అనేక కార్యక్రమాలు ఉన్న కారణం చేత మీ కొరకు ధ్యానాలు పంపించలేకపోయాను. కాబట్టి మీరు కంగారు పడవద్దండి, నాకు ధ్యానాలు రావట్లేదే అని మీరు ఏమాత్రం కూడా కంగారు పడకుండా ఈ రోజు నుంచి క్రమంగా మీరు ఈ యొక్క ధ్యానాలు అందుకుంటారు, పొందుకుంటారని కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మంచిది, చాలా సంతోషం. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఈరోజు మొట్టమొదటి వాక్య ధ్యానాన్ని మీకు అందిస్తూ ఉన్నాను. నిర్గమకాండము ఇర పద్నాలుగవ అధ్యాయంలో నుంచి ఈ మాటలు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి పద్నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం నుంచి కూడా ఇరవై ఏడవ వాక్యము, ఇరవై ఎనిమిదవ వాక్యం వరకు మీరు చూసినట్లయితే అక్కడ చాలా చక్కగా దేవుడు ఇజ్రాయిలీలను ఐగుప్తీయుల నుంచి కూడా కాపాడిన విషయము రాయబడుతూ ఉంటూ ఉన్నది. ఈరోజు నేను మూడు అంశాలు మీ ముందు ఉంచాలని ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాను. దేవుడు మన పక్షమున యుద్ధము చేస్తాడు ఒకటి, మన కొరకు అద్భుతాలు చేస్తాడు, మూడవది మన ద్వారా అద్భుతాలు చేస్తాడు. ఒకటి మన పక్షమున అద్భుతాలు చేస్తాడు, మన కొరకు అద్భుతాలు చేస్తాడు, మన ద్వారా అద్భుతాలు చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా మనం చూద్దాం, దేవుడు మన పక్షమున యుద్ధాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు. ఎప్పుడైతే మరి దేవుడు ఇజ్రాయిలీలను కాపాడుటకు మరి తీర్మానించుకున్నాడో, ఆయన వారి ముందున్నటువంటి దేవదూత వారి వెనుకకు వచ్చి నిలిచాడు. అలాగే ముందున్నటువంటి మేఘస్తంభము కూడా, అగ్నిస్తంభాలు కూడా వెనక్కు వచ్చి నిలబడినట్లుగా మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. మరి ఆ యొక్క కార్యము జరిగినప్పుడు ఇజ్రాయిలీలను ఐగుప్తీయులు కనుగొనలేకపోయారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. వారు అప్పుడు చెప్పిన మాటను దయచేసి చూడండి. ఇరవై ఐదో వాక్యం నేను చదువుతూ ఉన్నాను. పద్నాలుగవ అధ్యాయం నిర్గమకాండం ఇరవై ఐదో వాక్యం. వారి రథ చక్రములు ఊడిపడునట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయిలీల ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయుచున్నాడని చెప్పుకొనిరి.
అవును ప్రియ సహోదరుడా సహోదరి, రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరం అంతయు కూడా దేవుడు నీ పక్షాన యుద్ధం చేస్తాడు. నీ పక్షాన యుద్ధం చేయాలి అని అంటే నువ్వు ఆయనకు అవకాశం ఇవ్వాలి. ఆయన నీ పక్షాన యుద్ధం చేయటానికి చక్కటి అవకాశం ఇచ్చినట్లయితే అద్భుతాలు వెంబడి అద్భుతాలు ఆయన నీ పక్షాన జరిగించి నీకు గొప్ప విడుదలను దయచేస్తాడు, గొప్ప విజయం దయచేస్తాడని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇక రెండవది ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు అద్భుతాలు చేస్తాడు, మన కొరకు అద్భుతాలు చేస్తాడు. మీరు ఇక్కడ గమనించారా, ఇరవై ఒకటో వాక్యంలో మనం చూస్తే, మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేశాను. ఆయన మన కొరకు చేస్తూ ఉన్నాడు, మన కొరకు ఆ గాలిని రప్పిస్తూ ఉన్నాడు, మన కొరకు ఆ నీటిని రాసులుగా నిలబెడుతూ ఉన్నాడు, మన కొరకు ఆరిన నేలను సృష్టిస్తూ ఉన్నాడు. నీ కొరకు దేవుడు ఎంతటి కార్యమైనా చేయగలడు. నిన్నంతగా ప్రేమిస్తూ ఉన్నాడు ప్రభు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నువ్వు ఒంటరి వ్యక్తివి కాదు. రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నువ్వు గుర్తు చేసుకోవాల్సిన సత్యం, దేవుడు నా పక్షమున మాత్రమే కాదు, నా కొరకు ఆయన అద్భుతాలు చేయబోతూ ఉన్నాడు అనే విషయాన్ని నువ్వు నమ్మాలని నేను కోరుతూ ఉన్నాను. ఇక మూడవది ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆయన మన ద్వారా ఆయన మన ద్వారా అద్భుతాలు జరిగిస్తూ ఉన్నాడు. మన ద్వారా ఆయన గొప్ప క్రియలు చేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పద్నాలుగో అధ్యాయంలోనే మరి మోషేతో ప్రభు చెప్పినటువంటి మాట ఏమిటంటే, నువ్వు చేతిని చాపుము, నువ్వు చేతిని ఎప్పుడైతే చాపుతావో ఈ సముద్రము కూడా రెండుగా విభాగింపబడి ఆరిన నేల ఇక్కడ ఇశ్రాయేలు నడవటానికి సృష్టించబడుతుంది అనే మాటను చెప్తూ వచ్చాడు. ఎప్పుడైతే మోషే తన చేయిని చాపాడో ఆ సముద్రము కూడా రెండు పాయలుగా చీలిపోయి ప్రేమైన దేవుని బిడ్డలు ఇశ్రాయేలీలు చక్కగా ఆరిన నేలను నడుచుకుంటూ వెళ్ళిపోయారు. అంత మాత్రమే కాదు, ఎప్పుడైతే ఇజ్రాయేలీలందరూ కూడా దాటిపోయారో ఐగుప్తీయులు వారి వెనుక సముద్రం మధ్యలోనికి వచ్చిన తర్వాత దేవుడు చెప్పిన మాటను మరొకసారి మనం చదువుకుందాం. ఇరవై ఆరో వచనం, అంతలో యెహోవా మోషేతో, ఐగుప్తుల మీదికిని వారి రథముల మీదికిని వారి రౌతుల మీదికిని నీళ్లు తిరిగి వచ్చినట్లు సముద్రము మీద తన చెయ్యి చాప తన సముద్రం మీద నీ చెయ్యి చాపము అనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. ఆయన చేయగలడు, మోషే ప్రమేయం లేకుండా కూడా చేయగలడు. కానీ మోషే ప్రమేయం ద్వారా చేయటానికి కారణం ఏంటంటే మన ద్వారా కూడా ఆయన గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడు అని చెప్పటానికి, మనల్ని ప్రోత్సహించటానికి ఆయన ఈ కార్యాన్ని జరిగిస్తూ ఉన్నాడు.
మోషే చేతిని చాపినప్పుడు సముద్రము మరి పాయలుగా అయ్యింది. మరలా చేతిని చాచినప్పుడు ఆ నీరు తిరిగి అధిక బలముతో సముద్రంలో ప్రవహించింది. ప్రియ సహోదరుడా, సహోదరి, నేను మూడు విషయాలు ఈరోజు మీ దృష్టికి తెస్తూ ఉన్నాను. ఒకటి, ఆయన మన పక్షమున అద్భుతాలు చేస్తాడు. రెండవది, ఆయన మన కొరకు అద్భుతాలు చేస్తాడు. మూడు, ఆయన మన ద్వారా కూడా అద్భుతాలు చేస్తాడు. నీ దగ్గరికి ఎవరైనా వచ్చే ప్రార్థన అంశాన్ని తీసుకుని వచ్చినప్పుడు, ఎవరైనా వారి కుటుంబం కొరకు నిన్ను ప్రార్థన చేయమని కోరినప్పుడు, అనారోగ్యం కలిగిన వారు నిన్ను ప్రార్థన చేయమని కోరినప్పుడు సంకోచించవద్దు. నా ప్రార్థన విలువైనదా, నా ప్రార్థన బలము గలదా లేదా అని ఆలోచించవద్దు. నువ్వు ప్రార్థన చేయి, విశ్వాసంతో ప్రార్థన చేయి. విశ్వాసంతో నువ్వు ప్రార్థించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి అని నేను జ్ఞాపకం చేస్తూ ఉంటూ ఉన్నాను. ఈరోజు ఈ మాటలు మాత్రం మర్చిపోవద్దు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆయన నీ కొరకు అద్భుతాలు చేస్తాడు, నీ పక్షమున అద్భుతాలు చేస్తాడు, ఆయన నీ ద్వారా కూడా అద్భుతాలు చేస్తాడు. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. క్రీస్తునందు ప్రియులరా, ఈ మాటల చేత మీరు అందరూ కూడా దీవించబడి ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ఈ మాటలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే అనేకులకు దీవెనకరంగా ఉండునట్లు ఫార్వర్డ్ చేయండి. నేను దైవజనుడు Doctor Pramod, Rhema Global Ministries Church, Kurnool, Andhra Pradesh, India. నా యొక్క వాట్సాప్ నంబర్ తొమ్మిది నాలుగు నాలుగు సున్నా రెండు తొమ్మిది రెండు తొమ్మిది మూడు ఒకటి. మరొక ధ్యానంతో మనం కలుసుకుందామండి. అంతవరకు దేవుని యొక్క మహాకృప మనకు తోడుగా ఉండును గాక. ఆమెన్, ఆమెన్.